అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయేది నా evening routine vlog అనమాట. గ్రోసరీ కొన్ని తెచ్చినవి ఉన్నాయండి. సో అవి ఇప్పటి వరకు డబ్బాలు ఖాళీ లేవని చెప్పేసి అందులో వేయలేదు. సో ఈరోజు కొన్ని కొన్ని ఖాళీ అయినవి వేరే వాటిల్లోకి షిఫ్ట్ చేసి అవన్నీ కూడా క్లీన్ చేసి వాటిల్లో ఇవన్నీ కూడా వేసేస్తున్నాను అనమాట. ఇంట్లో ఇలా వేయించిన పిస్తా, బఠానీలు ముందు చూపించాను కదండి, అవి మూరీలు ఇలాంటివన్నీ కూడా రెడీగా ఉంచుకుంటే పిల్లలకి అప్పటికప్పుడు హెల్దీ స్నాక్ ఎప్పుడైనా ఇవ్వడానికి హెల్ప్ అవుతాయి. చిన్నప్పుడు పల్లెటూరులో ఉన్న వాళ్ళకి పెద్దగా స్నాక్స్ ఏమి ఉండేవి కాదు. కానీ ఇంట్లో ఉండే పాత సామాన్లు, పాత ఇనుప సామాన్లు కనుక బఠానీలో వాళ్ళకి ఇస్తే ఇలా బఠానీలు అనేవి ఇచ్చేవాళ్ళు. అవే అప్పుడు చాలా బాగా తినేవాళ్ళం అన్నమాట. అప్పటి రోజులే వేరు కదండి. అరే మన దగ్గర పాడైపోయిన వస్తువుల్ని కూడా అప్పుడు ఆ బఠానీలు వాళ్ళు ఎప్పుడు వస్తారా అని చెప్పేసి ఉంచేవాళ్ళం. అయిపోయిన బుక్స్ ఇవన్నీ కూడా దాచుకునే వాళ్ళం. అండ్ అలాగే ఇంకా మీకు గుర్తుందో లేదో బొంబాయి మిఠాయి అంటారు కదా, అది చేతికి మళ్ళీ వాచీల్లాగా అవన్నీ కూడా చుట్టి ఉంగరాల్లాగా చుట్టి ఇచ్చేవాళ్ళు. సో ఇలాంటివన్నీ కూడా వచ్చేవి అప్పుడు. అన్నీ ఇవే స్నాక్స్ అండి. ఇంకా వీటిని పక్కన పెడితే నానమ్మ దగ్గరకో తాతయ్య దగ్గరకో వెళ్ళి నానమ్మకి తెలియకుండా తాతయ్యని, తాతయ్యకి తెలియకుండా నానమ్మని, అమ్మకి తెలియకుండా నాన్ని, నాకు రూపాయి ఇవ్వా, రెండు రూపాయలు ఇవ్వా, నేను షాప్కి వెళ్తాను కొనుక్కుంటాను అని చెప్పి ఇలా వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఆ రూపాయి రెండు రూపాయలకి కొట్టు దగ్గరికి వెళ్ళి స్నాక్స్ కొనుక్కునే వాళ్ళం. ఇప్పుడు మన పిల్లలు అవన్నీ కూడా మిస్ అవుతారు. ఎందుకంటే ఇంట్లో మనమే డైరెక్ట్గా ఇచ్చేస్తాం కాబట్టి వాళ్ళకి ఇన్ని స్వీట్ మెమరీస్ ఉండకపోవచ్చు. ఇంకా నేను నిన్నైతే స్నాక్స్ ఏం చేయలేదన్నమాట. ఆల్రెడీ అవి ప్యాకెట్లో కొన్ని కొన్ని మిగిలిపోతే అవే స్నాక్స్ కింద ఇచ్చేసాను. అవి తినేసిన తర్వాత ఇదిగోండి ఇక్కడ నేను మందార మొక్క ఇక్కడ ఒకటి ఉంటే అవి తీసుకొచ్చి ఇలా గ్లాస్లో పెట్టానన్నమాట. చాలా రోజులు అవుతుంది. సో ఇలా గ్లాస్లో వాటర్లో పెడితే మనకి ముందు వేర్లు వస్తాయి, ఆ తర్వాత మనం కిందనే నేలలో వేసేస్తే ఈజీగా బతికేస్తాయి. ఆ కాన్సెప్ట్తోనే వేసాను. కాకపోతే నేను ఇవి కొమ్మలు సరిగా మొదలలేదో సరిగా అదే సరిగా మొదలలేదు అనుకుంటా అండి. అస్సలు వేర్లు అయితే రావట్లేదు అనమాట. సర్లే వేర్లు రాకపోయినా ఏముంది వేసేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను.
ఎంత సౌండ్?
దానికంటే ముందు ఒక స్ట్రాంగ్ టీ ఒక కప్పు మా హస్బెండ్తో పాటు తీసుకుంటాను. సో ఈ కప్పు టీ ఏంటి అని అంటే రోజంతా చేసిన పనులు అలసట నుంచి ఆలోచనల నుంచి దూరం చేసేస్తుంది. అట్ the same time మళ్ళీ ఈవినింగ్ కొత్తగా ఫ్రెష్గా నా డేని స్టార్ట్ చేయడానికి నాకు ఒక బూస్ట్ లాంటిదన్నమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత కిందకైతే వచ్చేసామండి, మొక్క వేద్దాము అని చెప్పేసి. ఇదివరకు ఇంతకుముందు కూడా నేను మందార మొక్క సేమ్ ప్లేస్లో వేసాము. కానీ ఇక్కడ గడ్డి పీకుతూ ఉంటారనమాట. ఎక్స్ట్రా గడ్డి వచ్చింది వేరే వాళ్ళు, వాళ్ళు ఆ మొక్కల్ని కూడా పీకేశారు. అయితే మేము స్టార్టింగ్ టైంలోనే ఇక్కడ చెరుకు మొక్కలు వేసాము ఫస్ట్, వాటిని పీకేశారు వాళ్ళు. తర్వాత గోంగూర మొక్కలు వేసాము, అవి కూడా పీకేశారు. కరివేపాకు మొక్క, టమాటా మొక్కలు ఇలా వచ్చినవన్నీ కూడా పీక్కుంటూ వెళ్ళిపోతున్నారు. సర్లే మధ్యలో ఇంట్రెస్ట్ పోయింది. ఇంకా ఆ తర్వాత నుంచి మేమేం చేస్తున్నామంటే మేము వేసిన మొక్కల చుట్టూ ఉన్న గడ్డిని మేమే పీకడం స్టార్ట్ చేసామన్నమాట. అలా పీకడం స్టార్ట్ చేసిన తర్వాత వాళ్ళు మేము వేసిన మొక్కల్ని పీకడం స్టాప్ చేసేసారు. ఇదిగోండి, ఇవి నేను జస్ట్ నార్మల్గా గోంగూర కొని ఇంతకుముందు వీడియోలో కూడా పెట్టాను. ఆ కొనేసిన కాళ్ళు మొత్తం ఆకులు పీకేసినవి ఉంటాయి కదా, అవి జస్ట్ కింద వేర్లు ఉన్నాయి కదా అని చెప్పేసి నేలలో వేసాను. చాలా వేసాను, కానీ అందులో కొన్ని బ్రతికాయి, కొన్ని చచ్చిపోయాయి. ఏటో మొక్కలు పెరుగుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ చెరుకు మొక్కలు కూడా మేము ఫస్ట్ కొన్ని వేసాము, దాన్ని బట్టి ఆ పిలకలు అలా మొలుస్తూనే ఉన్నాయన్నమాట. బాగుంటున్నాయి. ఇలా ఎదుగుతూ ఉంటే కూడా చాలా ఆనందం వేస్తుంది. ఇక్కడ వేరే వాళ్ళు కరివేపాకు మొక్క వేశారనమాట. ఇక్కడైతే కరివేపాకు చాలా కాస్ట్ ఎక్కువే ఉంటుంది. సో లక్కీగా మాకు ఫ్రెష్గానే దొరుకుతుందిలేండి, కిందే ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. కానీ మేము ఈ అపార్ట్మెంట్లోనే ఉన్న మేము తెంపేదానికంటే వేరే వాళ్ళు బయట వాళ్ళే ఎక్కువగా తెంపుతూ ఉంటారనమాట. స్కూల్కి వచ్చిన వాళ్ళు అది తెంపేస్తున్నారు. సో అది కూడా బాగా ఎండిపోతుంది. ఇంకా అక్కడ మొక్కలైతే వేసేసాము. వేసిన తర్వాత అలా మేము వాకింగ్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఈవినింగ్ టైము అలా సన్కి ఎక్స్పోజ్ అవుతూ ఆ సన్ వ్యూ చూసుకుంటూ అట్ the same time ఆ పక్షుల కిలకిలలు అండ్ అలాగే ఆ చల్లటి గాలి, ఆ వాతావరణం చూసుకుంటూ వాకింగ్ చేస్తే భలే ఫ్రెష్ ఫీలింగ్ అనేది వస్తుంది. ఇంక ఆ తర్వాత అలా లులు మాల్కి అయితే వెళ్ళిపోయాము.
సో వాకింగ్ చేసుకుంటూ ఏమైనా వీకెండ్ కదండి, ఆఫర్లో ఏమైనా ఉంటే చూసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంతకుముందు మేము ఎప్పుడు పడితే అప్పుడు కొనేసేవాళ్ళం. కానీ ఈ మధ్య మాకు బాగా తెలిసింది ఏంటంటే వీకెండ్లో కొన్ని ఏమైనా ఆఫర్స్ పెడుతున్నారనమాట. సో అవి మనమే చెక్ చేసుకోవాలి. ఒక్కొక్కసారి మన అన్ని వస్తువుల మీద ఒకేసారి పెట్టరు, ఏదో ఒక వస్తువు మీద అప్పుడప్పుడు పెడుతూ ఉంటారు. ఒక్కొక్కసారి ఉల్లిపాయలని, టమాటాలని. సో ఒక్కసారి మనం వీకెండ్ వెళ్ళి చెక్ చేసుకుంటే మనకి ఏమైనా ఆఫర్లో ఉంటే చక్కగా తెచ్చుకోవచ్చు అనమాట. మనీ అనేది కొంచెం సేవ్ అవుతుంది కదండి. సో ఇక్కడ మనకి అన్ని లీఫీ వెజిటేబుల్స్ అన్నీ కూడా దొరుకుతాయి. ఇదిగోండి అరిటాకులు కూడా దొరుకుతాయి అన్నమాట మనకి కావాలనుకుంటే. ఇది మన ఇండియన్ మనీలో ఫిఫ్టీ రూపీస్ ఇలా పడుతుంది అనుకుంటా. ఫిఫ్టీ కూడా కాదండి, థర్టీ ఎంతో పడుతుంది అనుకుంటా. సో కరివేపాకు చూసారు కదా, కరివేపాకు కూడా దొరుకుతుంది. ఆ ప్యాకెట్ ఎలాగా త్రీ పాయింట్ వన్ జీరో అంటే ఆల్మోస్ట్ మనకి సెవెంటీ రూపీస్ దగ్గరలో ఆ ప్యాకెట్ అలాగా. మనకి కొబ్బరికాయలు అండి ఇవి, ఇదిగోండి ఇక్కడ కొబ్బరికాయలు కూడా మనకి ఫ్రెష్గా దొరుకుతాయి. సో ఇలా మనకి ఏం కావాలనుకుంటే అన్నీ కూడా ఇక్కడ బాగానే దొరుకుతాయండి. అరటి మువ్వ, అరటి డొప్పలు అవి కూడా దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయిన తర్వాత మేము అయిపోయిన తర్వాత మాల్ నుంచి మళ్ళీ వాకింగ్ చేసుకుంటూ రిటర్న్ అయితే వచ్చేసాము. సో నేను డైరెక్ట్గా ఇలా అపార్ట్మెంట్ దగ్గరకు వచ్చేసాను. మా హస్బెండ్ పిల్లల్ని తీసుకురావడానికి అని చెప్పి పార్క్ అయితే వెళ్ళారు. వాళ్ళు వచ్చే వరకు కింద అలా కాసేపు కూర్చుందాము అని చెప్పేసి కూర్చున్నాను. వంట చేసే పని అయితే ఉంది హడావడిగా, కాకపోతే ఎందుకో కింద కాసేపు ప్రశాంతంగా కూర్చోవాలనిపించింది. సాంగ్స్ పెట్టుకొని పిల్లలు వచ్చే వరకు కూడా అలాగే కూర్చున్నాను. సో ఈలోగా వాళ్ళు కూడా వచ్చేసారండి. అదిగోండి మా చిన్నోడు చూసారా ఎంత స్టైల్ కొడుతున్నాడో, చుట్టూ రౌండ్లు వేస్తున్నాడు అనమాట. ఈ మధ్య బాగా సింగిల్ హ్యాండ్తో సైకిల్ తొక్కడం, లేకపోతే కొంచెం వెరైటీ వెరైటీ వేషాలన్నీ వేస్తున్నాడు అనమాట మా చిన్నోడు. నేను కూర్చున్నానని చెప్పి వాళ్ళు కూడా కిందనే కూర్చున్నారు కాసేపు. ఇంటికి వెళ్ళడానికి, త్వరగా వెళ్ళడానికి వాళ్ళకి కూడా అస్సలు ఇష్టం ఉండదు. సో ఇంకా కాసేపు కూర్చొని మళ్ళీ హడావడిగా ఇంట్లో పనులు చేయాలి కదండి, ఆడవాళ్ళకి బుర్రలు అవన్నీ తిరుగుతూనే ఉంటాయి కదా. పైకైతే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. ఈవినింగే అంట్లయితే కడిగేసుకున్నాను మొత్తం అన్నీ. అవి ఇంటికి పైకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఒకవైపు వంటకి సిద్ధం చేస్తూనే ఇంకొక వైపు ఇవన్నీ కూడా సర్దేసుకుంటున్నాను. జనరల్గా చాలామంది లేడీసు కంప్లైంటు సామాన్ల కోసమే ఇస్తూ ఉంటారనమాట. అంట్లు తోమడం అంటే చిరాకు, అంట్లు తోమబుద్ధి కాదు అని చెప్పి. కానీ నాకు అంట్లతో ఎప్పుడూ అంత కంప్లైంట్ అయితే ఇవ్వను నేను. ఎందుకంటే నేను ఇంట్లో పెళ్ళి కాకముందు కూడా ఎప్పుడూ వంట అయితే చేయలేదు. కానీ సో అప్పుడప్పుడు మా అమ్మకి నీళ్లు పట్టడం, అప్పుడు కొల ఇంటి దగ్గర ఉండేది కాదు వాళ్ళకి, కొంచెం వీధిలోకి వెళ్ళి నీళ్ళు తీసుకురావాలి. సో నీళ్ళు తీసుకురావడం, బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, ఇల్లు సర్దడం, ఇలాంటి పనులు నేను చేసేదాన్ని అనమాట.
వంట తప్పితే నాకు ఇంట్లో మిగతా పనులన్నీ చేయడం ఇష్టమే. సో వంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. సో ఇక్కడ చూసారు కదండి, సామాన్లన్నీ కూడా సర్దేసుకున్నాను అనమాట నీట్గా. అండ్ పిల్లలకి సంబంధించిన snacks box, lunch lunch box, water bottles అన్నీ కూడా ఒక పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత మొత్తం కిచెన్ అంతా కూడా నీ కొంచెం డ్రైగా చేసేసుకుంటున్నాను అనమాట. డిన్నర్లోకి చపాతీ అండ్ అలాగే అందులోకి బంగాళదుంప కూర్మా కర్రీ అంటారు కదండి, అది కూడా సింపుల్గా చేసేద్దామని చెప్పేసి ఆల్రెడీ కుక్కర్లో బంగాళదుంపలు పెట్టేశాను. చపాతీ పిండి కూడా కలిపేసి ఉంచేసుకున్నాను. ఇంకా అవి త్వరగానే అయిపోతాయిలేండి, అన్నీ రెడీగానే ఉన్నాయి కాబట్టి. సో చక్కగా కిచెన్ అనేది డ్రైగా ఉంటే మనకి బొద్దింకలు అవన్నీ కూడా రాకుండా ఉంటాయి. సో ఎప్పటికప్పుడు వాటర్ ఏదైనా ఉన్నా సరే తుడిచేసుకోవడం బెటర్ అనమాట. నాకు ఈ వైప్స్ బాగా హెల్ప్ అయ్యాయి. సో అమ్మయ్య ఒక పని అయింది.
గదిలో ఉండే పనులు ఆడవాళ్ళకి ఎప్పుడూ ఉంటాయండి. రాత్రి పగలు అనే తేడా అయితే అస్సలు లేదు. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు, మళ్ళీ పడుకునే ముందు మళ్ళీ రేపేం చేయాలి అని మన బుర్రలో తిరుగుతూనే ఉంటాయి. సో అలా తిరుగుతున్నప్పుడు మనం వాటి గురించి వర్రీ అయ్యే కంటే కొన్ని అయినా సరే మనం తగ్గించుకోవడానికి ట్రై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, రేపు నా టిఫిన్ ఏంటో నాకు తెలుసు, దోశలు. సో దోశల్లోకి మార్నింగ్ నేను చట్నీ చేయాలి, ఒకవైపు కర్రీ చేయాలి, ఒకవైపు చట్నీ చేయాలి, మళ్ళీ చట్నీ ఏం చేయాలి అని ఆలోచించే కంటే పల్లీ చట్నీ చేద్దాము అని ముందే ఫిక్స్ అయ్యాను అనుకోండి, ముందే పల్లీలు తీసుకొని ఒక పక్కన పెట్టుకోవచ్చు. దానికంటే ఇంకా బెటర్ ఆప్షన్, అవే పల్లీల్ని ఇప్పుడు నైట్ నాకు ఎయిట్ థర్టీ అవుతుంది, ఈ టైంలో ఎలాగో వంటగదిలో నేను పనులు చేసుకుంటాను. సో ఆ టైంలోనే ఒకవైపు పల్లీలు వేయించేసుకుని ఒక పక్కన పెట్టేసుకుంటే మార్నింగ్ లేచిన తర్వాత చక్కగా ఈ పల్లీల్ని ఇందులో ఈ పచ్చిమిర్చిని ఇందులోకి ఇంకా యాడ్ చేయాలనుకుంటున్నటువంటి ఈ పుట్నాల పప్పుని ఓ పక్కన పెట్టేసుకున్నాను అనుకోండి, నాకు ఎలాంటి టెన్షన్ ఉండదు. అబ్బా ఇంకా రేపు శనగపిండి చట్నీ చేయాలా, అల్లం చట్నీ చేయాలా, పల్లీల చట్నీ చేయాలా అన్న గొడవే లేదు, ఆ ఆలోచన కూడా లేదు.
వాకింగ్ అది వెళ్ళొచ్చేసిన తర్వాత హమ్మయ్య ఒక నిమిషం కూర్చుందాము అని చెప్పి మనకి అనిపిస్తుంది. కాకపోతే అలా ఒక నిమిషం కూర్చుని కొద్దీ ఇంట్లో పనులు ఆగిపోతూ ఉంటాయి. సో అలా కూర్చున్న టైంలోనే బాబోయ్ ఇప్పుడు వంట చేయాలా, ఏం కూర చేయాలి, ఇప్పుడు నేనే చెయ్యాలా అని కొంచెం అనిపిస్తుంది. కాక కానీ అక్కడి నుంచి మనకు మనమే మోటివేషన్ తెచ్చుకొని ఒక్కసారి కిచెన్లోకి అడుగు పెట్టేస్తే ఆ పనులన్నీ చేస్తూ ఉంటే భలే హాయిగా అనిపిస్తుంది. బేసిక్గా మన మైండ్ మనకి ఎప్పుడూ కూడా కూర్చో, పని చేయకు, ఖాళీగా ఉండు, ఫ్రీగా ఉండు అని చెప్తూ ఉంటుంది. కానీ మనం అలా కూర్చున్నప్పుడు మళ్ళీ ఏమని చెప్తుందో తెలుసా అండి, పనులున్నాయి చేయలేదు, నువ్వు వేస్ట్ ఫెలోవి, కదులు, ఇక్కడి నుంచి కదలవా, వెళ్ళు అని మనల్ని ప్రశాంతంగా కూర్చోనివ్వదు అసలు. అదే ఆ పనులన్నీ చేసేసుకొని వచ్చి కూర్చున్నాం అనుకోండి, మనం ఎంత ప్రశాంతంగా ఉంటామో. సో బేసిక్గా ఇక్కడ మనం ఒక పని మొదలు పెట్టేసి ఆ పనిలో కొంచెం ఫెయిల్ అయినా ఏదో విధంగా చేసేసినా పర్వాలేదు, కానీ ఆ పనిని అసలుకే చేయకుండా ఖాళీగా కూర్చుంటే మాత్రం మనం ప్రశాంతంగా ఉండలేమన్నమాట.
సో ఇది కొటేషన్ మనకి అటామిక్ హ్యాబిట్స్ బుక్ రాసిన జేమ్స్ క్లియర్ చెప్పారు. సో అదే మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ బంగాళదుంప స్టోరీ ఒకటి చెప్తాను. ఓమామ్ ఛానల్లో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను, చూడని వాళ్ళు ఉంటే ఒక్కసారి వినండి. ఒక తండ్రి కూతురు మాట్లాడుకుంటూ ఉంటారు. కూతురు చాలా డల్గా ఉంటుంది. ఏమ్మా అలా ఉన్నావు అని అంటే, నాన్న ఏంటి చాలా కష్టాలు ఉన్నాయి జీవితంలోని, అస్సలు భరించలేకపోతున్నాను, ఏంట్రా బాబు అని చెప్పేసి అని వాళ్ళ ఫాదర్కి చెప్తుంది అనమాట. అప్పుడు వాళ్ళ ఫాదర్ కిచెన్లోకి వెళ్ళి ఒక బంగాళదుంప, ఒక ఎగ్, ఒక టీ పొడి తీసుకురామ్మా అని చెప్పేసి అంటారు. ఆ మూడు తీసుకొస్తుంది. ఆ మూడిట్లకి కూడా స్టవ్ మీద పెట్టి వేడి నీళ్ళు పోస్తాడనమాట, కొంచెం మంట పెట్టేసి. అప్పుడు గట్టిగా ఉన్న బంగాళదుంప ఏమో మెత్తగా అయిపోద్ది, కొంచెం లిక్విడ్ స్టేజ్లో ఉన్నటువంటి ఆ ఎగ్ ఏమో గట్టిగా అయిపోద్ది, ఇంకా టీ పొడి ఏమో కలర్ చేంజ్ చేసేసుకుంటుంది అనమాట. సో అప్పుడు వాళ్ళ నాన్న, ఎందుకు నాన్న ఇవన్నీ నాకు చూపిస్తున్నావు అని అంటే, చూడమ్మా ఇక్కడ ఆల్రెడీ గట్టిగా ఉన్న బంగాళదుంప కొంచెం మంట వేడి వాతావరణంలోకి రాగానే మెత్తబడిపోయింది, ఆ ఎగ్ ఏమో గట్టి పడిపోయింది, సో టీ పొడి ఏమో టోటల్గా కలర్ చేంజ్ అయిపోయింది. సో లైఫ్లో అందరికీ కూడా కష్టాలు అనేవి ఒకేలాగా వస్తాయి, కానీ ఆ కష్టాలని బట్టి ఒక్కొక్కరు ఒక్కోలాగా మారిపోతారు. బంగాళదుంపలా మెత్తగా అయిపోతావా, ఎగ్లాగా నువ్వు ఇంకా స్ట్రాంగ్ అవుతావా నీకు వచ్చిన కష్టాలను బట్టి, లేకపోతే ఆ టీ పొడిలాగా ఆ కలర్ వాటర్ కలర్నే చేంజ్ చేసేస్తావా, అంటే ఆ పరిస్థితులనే మార్చేస్తావా, ఏం చేస్తావు అనేది నీ చేతుల్లోనే ఉందమ్మా. మంట అనే కష్టాలు, వేడి నీళ్ళు అనే ఎమోషన్స్ అందరికీ ఉంటాయి. ఆ ఎమోషన్స్ని మనం కంట్రోల్ చేసుకొని ఆ కష్టాలు దాటుకొని ముందుకు వెళ్ళినప్పుడే జీవితం ఉంటుంది అని చెప్పేసి అంటారు. సో చూసారు కదా, ఆ స్టోరీ మీకు నచ్చింది కదా. ఇలా మన వంట కూడా ఫినిష్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ రోజు తెల్లవారుజామునే లేచాను ప్రశాంతంగా. ముందు వాటర్ తాగే కంటే ముందు బయటకు వచ్చి ఆ పక్షుల సౌండ్ అయితే వింటున్నాను. నెమ్మదిగా నేను ఫోర్కి లేవడం అయితే బాగా అలవాటు చేసేసుకున్నానండి. నిద్ర కూడా నాకు బాగానే సరిపోతుంది. కానీ అలారం పెట్టిన ఫోన్ మాత్రం నా పక్కనే ఉంచట్లేదు, హాల్లో ఉంచుతున్నాను. అప్పుడు చచ్చినట్టు హాల్లోకి రావాలి కదా, ఈలోగా నిద్ర మత్తు వదిలిపోతుందన్నమాట. సో కరెక్ట్ ఆ తర్వాత లోపలికి వచ్చి ఫస్ట్ టు do list అయితే రాసేసుకున్నాను. ఆ రోజు ఏం చేయాలి అవన్నీ కూడా రాసేసుకున్న తర్వాత వేడి నీళ్ళు కొంచెం గోరువెచ్చని వాటర్ తాగుతూ, సో నా అరికాలు పాదాలని కొంచెం ఇలా వేడి వాటర్లో అయితే పెట్టుకుంటున్నాను. ఆ రోజు నేను కొంచెం పీరియడ్స్ అని చెప్పేసి ఎక్సర్సైజ్ ఏం చేయలేదు. జస్ట్ కాసేపు వాటర్లో నా పాదాలను ఇలా ఉంచుకొని ఆ తర్వాత కూర్చొని చేసుకునే ఆసనాలు కొన్ని ఉంటాయి కదండి, యోగాసనాలు. అంటే జస్ట్ వజ్రాసనంలో కూర్చోవడం, మలాసనాలో, బద్ధకోణాసనంలో, బటర్ఫ్లై ఆసనం ఇలాంటివి చిన్న చిన్నవి చేసుకున్నాను అనమాట. ఇంకా ఫైవ్ ఓ క్లాక్కి నా వంట ప్రిపరేషన్స్ అయితే స్టార్ట్ చేశాను. మార్నింగ్ దోశ వేస్తానని చెప్పాను కదండి, పల్లీ చట్నీ కూడా చేస్తానని చెప్పాను కదా. ఇంకా నైట్ చేసిన బంగాళదుంప కర్రీ కూడా కొంచెం ఉంది. ఆ మసాలా దోశలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క మసాలా దోశలాగా కూడా వేసేస్తాను అనమాట. జోక్ ఏంటంటే నా చిన్నప్పుడు మసాలా దోశ మసాలా దోశ అంటే ఏదో మసాలా వేస్తారేమో అనుకునేదాన్ని. కానీ కొంచెం ఊహ తెలిసాకే తెలిసొచ్చింది అందులోని పూరీ కర్రీయే పెడతారు అని చెప్పి. సో నిజంగా ఎంత అమాయకులమో కదండి మనం చిన్నప్పుడు. ఇప్పుడు మాత్రం పెద్ద ఆరిందోళ్ళ అన్ని పనులు చక్కబెట్టేసుకుంటాం. ఏంటో ఈ లైఫ్. సో ఇదండి ఇవాళ నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చితే like, share and subscribe to my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఉంటాం మరి.